Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi.
Telugu Desam party వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి వేడుకలు Darsi నియోజకవర్గంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఆ party incharge doctor Gottipati Lakshmi, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావుల నాయకత్వంలో నియోజకవర్గ పరిధిలోని 5 మండలాల్లో నిర్వహించిన కార్యక్రమాల్లో పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొన్నాయి. ముందుగా ముండ్లమూరు మండల కేంద్రంలో ఎన్టీఆర్ విగ్రహానికి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్ నివాళులర్పించి అనంతరం అన్నదానం చేశారు. తదుపరి తాళ్లూరు మండల కేంద్రంలో అన్న ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. అనంతరం నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని గడియార స్తంభం కూడలిలో ఎన్టీఆర్ అలాగే దివంగత మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పట్టణ అధ్యక్షులు యాదగిరి వాసు, నీటి సంఘం డీసీ అధ్యక్షులు కామిరెడ్డి వెలుగొండారెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్ దారం సుబ్బారావు, తెలుగు యువత నాయకులు Kalluru Subbu, Ambati Govindareddy, Telugu Desam party Ongole parliament committee ఉపాధ్యక్షులు మారెల్లి వెంకటేశ్వర్లు, తెలుగు మహిళా నాయకురాలు శోభారాణి తదితరులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఈ రోజున దివంగత మాజీ ముఖ్యమంత్రి, ప్రజానాయకుడు, మహానటుడు అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతికి నివాళులర్పిస్తున్నాము. లోకేష్ గారి నేతృత్వంలో కార్యకర్తలందరూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఒక ఘన నివాళి అర్పించారు. కోటి మందికి పైగా సభ్యత్వాలు తీసుకొని, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ. మనం చూస్తున్నాము, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నందమూరి తారక రామారావు గారి అడుగుజాడల్లో పార్టీని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే లోకేష్ గారు ఎంతో బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీరందరి సారథ్యంలో ఒక ప్రజాపాలన చూస్తున్నాము. ప్రజలు స్వేచ్ఛగా ఆనందంగా జీవనం సాగిస్తున్నారు.
ఎంతో చక్కగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు. నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యి సంక్షేమ పథకాన్ని ప్రజలకు అందించింది మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ. 2 రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా ఇల్లు, స్త్రీలకు ప్రాతినిధ్యం, మహిళలకు ఆస్తిలో సగం హక్కు, బడుగు వర్గాలకు అట్లాగే అట్టడుగు వర్గాలకు సంక్షేమం అందించడంలోను, బీసీ రిజర్వేషన్లోను ప్రజల మన్ననలు పొందారు.
Like, share, subscribe, and get notification.